ఏయ్ నువ్వు నంద అయితే నేను బద్రి, బద్రీనాథ్ అయితే ఏంటి? ఈ ఒక్క డైలాగ్ 25 ఏళ్ల కిందట యువతను ఓ ఊపు ఊపేసింది. pawan kalyan అభిమానులను కాలర్ ఎగరేసుకునేలా చేసింది. ఎక్కడ విన్నా, ఎవరి నోట విన్నా ఏ చికిస్తా కమస్తాస్, లేకపోతే బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, ఇవే పాటలు. సినిమా చూసిన వాళ్ళందరూ ఎవరా దర్శకుడు అంటూ ప్రశ్నలు. ఎవరో puri jagannadh అట, మా ఓణ్ణి మామూలుగా చూపించలేదుగా అంటూ పవన్ అభిమానులు దిల్ఖుష్ అయిపోయారు. ఆ సినిమానే బద్రి. puri jagannadh తొలిసారి దర్శకత్వం వహించిన బద్రి ఏప్రిల్ 20 నాటికి 25 ఏళ్లు పూర్తి చేసుకుంది. సహాయ దర్శకుడిగా రామ్ గోపాల్ వర్మ దగ్గర పనిచేసి puri jagannadh సొంతగా ఒక కథను తయారు చేసుకున్నారు. pawan kalyan తో సినిమా చేద్దామని ఆయన మేనేజర్ చుట్టూ తిరగడం మొదలు పెట్టారు. అయినా ఫలితం దక్కలేదు. దీంతో గతంలో దూరదర్శన్ ద్వారా పరిచయం ఉన్న శ్యామ్ కే నాయుడుకు కలిసి పవన్ కు కథ చెప్పే అవకాశం ఇప్పించండి అని కోరారు. శ్యామ్ ఆ విషయాన్ని చోటా కే నాయుడుకి చెప్పారు. అప్పటికి చోటాకు పవన్ మంచి స్నేహితుడు. దీంతో పూరి వెళ్లి చోటాను కలిస్తే పవన్ కు మంచి కథ చెప్పకపోతే నా పరువు పోతుంది, ముందు ఆ కథ నాకు చెప్పు అని అనడంతో తన దగ్గర ఉన్న ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం కథ చెప్పారు పూరి. అది చోటాకు నచ్చడంతో ఇదే కథ చిన్న పాయింట్ గా పవన్ కు చెప్పి పూరి కలిసేందుకు పవన్ ని ఒప్పించారు. కథ చెప్పేందుకు pawan kalyan నుంచి puri jagannadh కు పిలుపు వచ్చింది. అది తెల్లవారుజామున 4 గంటలకి రమ్మన్నారు. అంతేకాదు కేవలం అరగంట సమయం మాత్రమే ఇచ్చారు. తెల్లవారుజామున పవన్ ఇంటికి వెళ్లిన పూరి కథ చెప్పడం మొదలుపెట్టారు. అరగంట గడిచిపోయి గంట అయింది. గంట కాస్త 4 గంటలైంది. పవన్ కథ వింటూనే ఉన్నారు. పవన్ కు చాలా నచ్చింది. కానీ క్లైమాక్స్ మార్చమని సలహా ఇచ్చారు. అమ్మయ్యా, ఎలాగ కథ అయితే ఓకే అయింది, క్లైమాక్స్ సంగతి తర్వాత చూద్దాం అంటూ పవన్ కు ఓకే చెప్పి బయటకు వచ్చేశారు. క్లైమాక్స్ మార్చమని pawan kalyan సూచించడంతో దానిపై కసరత్తు మొదలుపెట్టారు. ఒక్కరోజు, 2 రోజులు ఇలా వారం అయింది. అయినా క్లైమాక్స్ మాత్రం తనకు నచ్చినట్లు రావడం లేదు. వారం తర్వాత మళ్ళీ వెళ్లి పవన్ ను కలిశారు. ఏమైంది, క్లైమాక్స్ మార్చావా అని పవన్ అడిగారు. ప్రయత్నించాను, కానీ కొత్త వర్షన్ నాకు నచ్చలేదని పూరి సమాధానమిచ్చారు. నా గురించి నువ్వు క్లైమాక్స్ మారుస్తావా లేదా అని అలా అడిగాను. ఇదే బాగుంది అని పవన్ అనడంతో పూరికి ఎక్కడలేని సంతోషం. అప్పుడే పవన్ ఓ బాంబు పేల్చారు. అన్నట్లు చోటాకు ఈ కథ కాదు కదా నువ్వు చెప్పింది, అప్పుడు నువ్వు చెప్పిన కథ పూర్తి భిన్నంగా ఉంది అంటూ ప్రశ్నించడంతో అవకాశం పోతుందని ఆయనకు ఆ కథ చెప్పా అని పూరి నిజం చెప్పేశారు. పవన్ నటించిన తమ్ముడు చిత్రానికి పనిచేసిన రమణ గోగులనే బద్రి సినిమాకు సంగీత దర్శకుడిగా తీసుకున్నారు. ఆయన ఇచ్చిన పాటలు యువతను ఓ ఊపు ఊపేశాయి. బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, ఏ చికిత్తా కమస్తాస్ పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. వాటిని తెరకెక్కించిన విధానము కొత్తగా ఉంటుంది. ఇక ఈ చిత్రం 65 సెంటర్లో 50 రోజులు, 47 సెంటర్లో 100 రోజులు విజయవంతంగా ఆడింది.